హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయతో పచ్చడి అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి ప్రిపరేషన్ చూపిస్తాను రండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం తీసుకున్న బెండకాయలు బట్టి మనం మిర్చి కారం ఎంత తినగలమో చూసుకొని కారం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న మిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే ఆయిల్లో బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ ముక్కల్ని వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time video చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ ఛానల్లో చాలానే ఉన్నాయి, ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ సాల్టు, పావు స్పూన్ వచ్చేసి పసుపు వేసుకొని కలుపుకొని ఇంకొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ పీసెస్ని వచ్చేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పీసెస్ని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. మిర్చి తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తరువాత అదే ఆయిల్లో ధనియాలు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి టూ స్పూన్స్ ధనియాలు వేసుకున్నాను. టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ధనియాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కని వేసుకోవాలి. తరువాత టమాటాలు కూడా ఒక మూడు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ టమాటా రెండు వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ టమాటా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులోకి కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు వచ్చేసి కొత్తిమీర, తరువాత వెల్లుల్లి అల్లం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని అది కూడా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లార్చుకున్న తరువాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ముందుగా చింతపండుని వేసుకొని తరువాత మిరపకాయలు, తరువాత టమాటా, ఆనియన్ ఈ విధంగా అన్నీ వేసుకొని ఈ విధంగా ఒకసారి బెండకాయతో పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తరువాత దానిపైన బెండకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ కూడా వేసుకున్న తరువాత మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్ పేస్ట్లా మిక్సీ పట్టుకోకూడదు, కొంచెం గరుకుగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తరువాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. దీనికైతే ఎలాంటి పోపు అవసరం లేదు ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే పోపు అయితే పెట్టుకోవచ్చు, దీనికి ఎలాంటి పోపు అవసరం లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేడివేడి అన్నంలో ఒక కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Bye bye.